హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు నేను పాత మంగళగిరిలో ఉన్న ధనలక్ష్మి చేనేత వస్త్రాలయానికి వచ్చానండి. ఇప్పుడు ఒక బిల్డింగ్ చూసారు కదా, అది పద్మశాలి కళ్యాణ మండపం. దాని ఆపోజిట్ స్ట్రీట్ లోనే ఉంటుందండి. ఇలా బోర్డు ఉంది కదా, ఈ పక్కన స్ట్రీట్ అన్నమాట. మక్కా మసీద్ పక్క స్ట్రీట్ అని కూడా అంటారండి. ఈ స్ట్రీట్ లో ఈ బ్లూ కలర్ బిల్డింగ్ కనిపిస్తుంది కదా, ఇదేనండి ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అన్నమాట. వీళ్ళు ఏంటంటే ఓన్ manufacturers అండి. వీళ్ళ సొంత మగ్గాల మీద చేసిన ప్యూర్ మంగళగిరి పట్టు శారీస్ అయితే ఎవరికైతే కావాలి అనుకుంటున్నారో వాళ్ళు తప్పకుండా నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ కి విజిట్ అవ్వండి. ప్యూర్ క్వాలిటీ అయితే అవైలబుల్ ఉంటుందండి. వీళ్ళే manufacturers కాబట్టి రీజనబుల్ ప్రైజెస్ లో అవైలబుల్ ఉంటాయి. లాంగ్ డిస్టెన్స్ లో ఉండి రాలేని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోసం అని చెప్పి సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే అవైలబుల్ ఉందండి. అండ్ అలాగే రీసెలర్స్ కానీ హోల్సేలర్స్ కానీ ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్ కి కాంటాక్ట్ అవ్వండి. రీసెలర్స్ గ్రూప్ లో యాడ్ చేస్తారు. డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, పర్చేస్ చేసుకోవచ్చు.
హాయ్ అండి. సో మన షాప్ ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అండి, మంగళగిరిలో ఉంటుంది. అడ్రస్ చాలా ఈజీ అండి. పాత మంగళగిరిలో బోసుబొమ్మ సెంటర్ దగ్గరకు వచ్చేస్తే అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే మక్కా మసీద్ వస్తుందండి. మక్కా మసీద్ పక్క రోడ్ లోనే ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం. అలాగే మంగళగిరిలో మనకి ఇంకొక షాప్ ఉంది, అది డిఎల్ హ్యాండ్లూమ్స్ పాత మంగళగిరి అండి, భద్రావతి నగర్ లో ఉంటుంది. గుంటూరు నుంచి విజయవాడ వెళ్లే హైవే పక్కన మంగళగిరి సర్వీస్ రోడ్డు ఉంటుంది. ఆ రోడ్ లోకి వచ్చి డెడ్ ఎండ్ లోకి వచ్చేస్తే మన డిఎల్ హ్యాండ్లూమ్స్ అయితే ఉంటుంది. సో మన దగ్గర ఏంటంటే కంప్లీట్ గా హోల్సేల్ ఉంటుందండి. ఆ pattu sarees, డ్రెస్ మెటీరియల్స్, పట్టు డ్రెస్ మెటీరియల్స్, cotton sarees అయితే మన దగ్గర ఉంటాయి. ఆన్లైన్ shopping కూడా ఉందండి. సో సింగిల్ శారీ కూడా మనం అయితే కొరియర్ చేస్తాము. షిప్పింగ్ వరల్డ్ వైడ్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. సో ఈ వీడియోలో కొన్ని మోడల్స్ అయితే చూద్దామండి. బేసిక్ మోడల్స్ అయితే చూపిస్తున్నాను.
స్టార్టింగ్ ఏ కలెక్షన్ షేర్ చేస్తున్నారు మేడం?
సో ఇది అందరికీ మనకు తెలిసిన మోడల్ అండి. మంగళగిరిలోనే పట్టు ప్లెయిన్ అండి, పట్టు బై కాటన్ వస్తుంది.
హ్మ్.
ఫ్యాబ్రిక్ ఐడియా ఉండే ఉంటుంది. శారీ మొత్తం మనకి ఇట్లా జరీ బార్డర్ అయితే ఏముండదండి, కంప్లీట్ గా ఇట్లా ప్లెయినే ఉంటుంది.
ఓకే.
సో వీటికి ఏంటంటే కొంచెం డిఫరెంట్ గా ఇలా ఇక్కత్ స్టైల్లో పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే పెట్టించాము. ఇది మనకి పళ్ళు వస్తుంది, సేమ్ పళ్ళు ఎట్లా వచ్చిందో అదే Blouse అండి.
Okay.
శారీ మొత్తము ఇట్లాగా మంచిగా ప్లెయిన్ గా ఉంటుంది.
హ్మ్.
సో ఇది మనకేంటంటే ఫ్యాబ్రిక్ చాలా లైట్ వెయిట్ గా ఉంటాయి. మన షాప్ కి ఎందుకు విజిట్ చేయాలంటే కంప్లీట్ గా హ్యాండ్లూమ్ sarees కావాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా ధనలక్ష్మి చేనేత వస్త్రాలను అయితే విజిట్ చేయండి. ఈ sarees కాస్ట్ కూడా మనకి సెవెంటీన్ హండ్రెడ్ అయితే పడుతుందండి.
ఓకే. మేడం, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా మీరేగా?
యా అండి, మేమే మ్యానుఫ్యాక్చరింగ్ కూడా. సో హోల్సేలర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకైతే the best price అనేది ఇస్తాము.
ఓకే.
రీసేలర్స్ ఎవరైనా ఇంట్రెస్టింగ్ గా ఉంటే స్క్రీన్ మీద నంబర్స్ అయితే కాంటాక్ట్ చేయండి.
సో వాళ్ళకైతే మనము రీసెలర్స్ గ్రూప్ లో యాడ్ చేస్తాము, డైలీ అప్డేట్స్ అయితే వస్తాయి. So ఇది ఇంకొక కలర్ అండి మనకి.
okay. హ్మ్.
ఇదేంటంటే కల్నేత షేడ్ లో ఉంటుంది శారీ. చూడండి మనకి తెలుస్తుంది కదా, ఇట్లా కల్నేత షేడ్ లో వస్తుంది.
అవును. హ్మ్.
వీటికి అసలు పళ్ళు అండ్ బ్లౌజ్ మాత్రం చాలా యునిక్ గా పెట్టించామండి, చాలా బాగుంటది ఈ sarees అన్ని మనకి ప్రెసెంట్.
అవును. మనకి ప్యూర్ క్వాలిటీ వస్తాయండి అన్నీ కూడా.
అవును,
ఎందుకంటే డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ కూడా వీళ్ళే కాబట్టి రీజనబుల్ ప్రైజెస్లో వచ్చేస్తాయి మీకు. రీసెల్ చేసుకునే వాళ్ళకి అండ్ అలాగే స్మాల్ బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా కూడా the best option.
ఇంకొకటి ఏంటంటే మనము సింగిల్ శారీ కూడా షిప్పింగ్ చేస్తామండి.
ఓకే.
సో ఇండియా మొత్తం మనం సింగిల్ శారీ అయితే షిప్పింగ్ చేస్తాము. వరల్డ్ వైడ్ గా కూడా మన దగ్గర కొరియర్ అవైలబుల్ గా ఉంది. కాకపోతే వాళ్ళు అలాంటి వాళ్ళు ఏంటంటే ఒక ఫైవ్ ఫైవ్ సిక్స్ sarees తీసుకుంటే కొరియర్ చార్జెస్ వాళ్ళకి కలిసి వస్తాయి కదా.
అవును.
ఇది ఇంకొకటి చూడండి ఎంత బాగా వచ్చాయో. జనరల్ గా ఏంటంటే ఇదే శారీకి ఇదే పళ్ళు అండ్ బ్లౌజ్ అయితే వస్తాయి రన్నింగ్.
హ్మ్.
మనం ఏం చేసామంటే కొంచెం డిఫరెంట్ గా పళ్ళు అండ్ బ్లౌజ్ ఇట్లా ఇక్కత్ ప్యాటర్న్ అనేది పెట్టించాము.
ఓకే.
సో ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్. సో ప్రెసెంట్ ఏంటంటే మంగళగిరి sarees కి మాత్రం మంచి trending వచ్చేసింది.
అవును.
నెక్స్ట్ చూడండి, మన దగ్గర ఇంకొకటి ఏంటంటే కలర్ కస్టమైజేషన్ కూడా అవైలబుల్ గా ఉంటది.
హుహు.
ఎందుకంటే ఇవన్నీ మనం చేపిస్తాం, మన ఓన్ గా చేయిస్తాం కాబట్టి ఇలాంటి sarees బడ్జెట్ రేంజ్ లో ఉంటాయి. మనకి ఎన్ని sarees కావాలన్నా కూడా మనమైతే అవి కొంచెం టైం తీసుకొని చేయిస్తాము,
ఓకే మేడం, బల్క్ ఆర్డర్స్ అయితే కస్టమైజేషన్ కూడా ఇస్తున్నారు అయితే.
ఇస్తాము.
ఓకే.
సో ఇది చూడండి, పిస్తా గ్రీన్ కి ఇట్లాగా మంచిగా గోల్డ్ కలర్ లో అయితే వచ్చేసింది.
మంచి కలర్ కాంబినేషన్స్ సెట్ సెట్ చేయడం జరిగిందండి.
ఒకసారి షాప్ అయితే విజిట్ చేస్తే క్వాలిటీ అనేది చెక్ చేసుకోవచ్చండి కస్టమర్స్.
హ్మ్.
సో అదే చెప్తాము, ఎందుకంటే వీడియోలో చాలా మంది ఏంటంటే క్వాలిటీ అర్థం కావట్లేదు అంటారు.
ఓకే.
ఒకసారి షాప్ కి విజిట్ అయ్యారనుకోండి, మన క్వాలి ఒక్కసారి మీరు షాప్ కి వచ్చి అన్ని క్వాలిటీ ఒకసారి చెక్ చేసుకుంటే cotton sarees, pattu sarees, so నెక్స్ట్ టైం నుంచి మనం కొరియర్ అయినా వేసేస్తాము.
next time నుంచి కొరియర్ అయినా తెప్పించుకోవచ్చు.
సో ఇదే చూడండి.
నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్కి విజిట్ చేయండి. ఫస్ట్ టైం కాబట్టి ఒకసారి మీకు ఒక ఐడియా వస్తుంది. నెక్స్ట్ టైం నుంచి కొరియర్ అనేది తెప్పించుకోవచ్చు.
నెక్స్ట్ ఈ sari cost seven seventeen hundred అనేది ఏంటంటే జనరల్ గా కస్టమర్ ప్రైస్ అండి.
హ్మ్.
మన దగ్గర హోల్సేల్ ప్రైస్ వేరే ఉంటది, రీసేలర్ ప్రైస్ కూడా వేరే ఉంటది.
ఓకే.
సో ఇంకొకటి ఏంటంటే మనము అందరికి ఒకటే ప్రైస్ చెప్పి అట్లా అయితే ఇవ్వము, ఎందుకంటే రీసేల్ చేసుకునే వాళ్ళు ఉంటారు, అట్లాగే హోల్సేల్ చేసుకునే వాళ్ళు కూడా ఉంటారు కదా.
హ్మ్. అవును.
సో అందుకోసం అని చెప్పని ఎవరి ప్రైస్ వాళ్ళకి ఖచ్చితంగా మనమైతే ఇట్లా డిఫరెన్షియేట్ చేసే ఇస్తాము.
ఓకే.
సో ఇది చూడండి, మంచిగా బ్రిక్ రెడ్ వచ్చింది శారీ.
హ్మ్.
దానికి పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి ఇట్లాగా డార్క్ గ్రీన్ అయితే వచ్చేసింది.
ఇంకా ఇవే కాదండి, మన దగ్గర ఏంటంటే different types of Mangalagiri sarees ఉంటాయి. ఇట్లాగా one fifty border, fifteen Nizam border అంటే, లేకపోతే ఇట్లా కొత్తగా చేయిస్తున్నారు కదా chikankari works, applique work, so ఇట్లాంటివన్నీ కూడా ఏ ఏదైతే మంగళగిరిలో కొత్త మోడల్ ట్రెండ్ అవుతుందో ఫస్ట్ మాత్రం మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయంలో అయితే ఆ sarees అనేవి వచ్చేస్తాయి.
హ్మ్. okay. ఓకే. మంచి లేటెస్ట్ trending మోడల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఒక్కసారి నియర్ బై ఉన్న వాళ్ళు షాప్‌కి విజిట్ చేయండి.
చూడండి, డార్క్ కలర్స్ అలాగే లైట్ కలర్స్ మీకు ఎలా కావాలన్నా కూడా మనమైతే చేసిస్తాము.
హ్మ్.
మనము బేసిక్ గా పట్టు అనేది ఏంటంటే ప్లెయిన్ వైట్ కలర్ లో పట్టు పర్చేస్ చేస్తాము. సో దానికి మన ఓన్ గా డై చేయించుకుంటామండి కలర్స్.
హ్మ్. ఓకే.
సో దానివల్ల ఏంటంటే మన ఏ కలర్ కావాలన్నా కూడా కస్టమర్స్ వాళ్ళకి ఆ కలర్ అనేది ఇవ్వగలము.
హ్మ్.
ఇది చూడండి, చాలా యునిక్ గా ఉంటాయండి కలర్స్ అయితే మాత్రం మన దగ్గర.
అవును.
రెగ్యులర్ గా ఉండే కలర్స్ కొంతమంది అవే ఇష్టపడతారు కాబట్టి వాళ్ళ కోసం అవి ఉన్న trending కలర్స్, మంచి మంచి పేస్టల్ షేడ్స్, ఇంకా ఏ pattu sarees లో కూడా లేని డిఫరెంట్ కలర్స్ కాంబినేషన్స్ అయితే మన దగ్గర ఉంటాయి.
హ్మ్.
ఒక్కసారి షాప్ అయితే విజిట్ చేయండి. హోల్సేలర్స్ ఉంటే మాత్రం పక్కాగా షాప్ అయితే ఒకసారి విజిట్ చేయండి. ఎందుకంటే నెక్స్ట్ వచ్చేదంతా ఫెస్టివల్ సీజన్, మ్యారేజ్ సీజనే కాబట్టి చాలా బాగుంటదండి. బడ్జెట్ ఫ్రెండ్లీలో పట్టు sarees కావాలంటే మాత్రం వాళ్ళకి the best option మనకి ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం, లేకపోతే డిఎల్ హ్యాండ్లూమ్స్ అయినా కూడా విజిట్ చేయొచ్చు. ఇది చూడండి, మంచిగా నావీ బ్లూ వచ్చింది శారీ.
ఓకే.
వాళ్ళు same price అండి, Same price అండి, Seventeen hundred ఇవన్నీ కూడా.
ఇవన్నీ సేమ్ ప్రైజా madam? Different price variation? Okay. ఓకే.
చూడండి, ఇదే శారీ మనము చెన్నై కస్టమర్ కి చెన్నై కస్టమర్ కి ఫిఫ్టీ పీసెస్ అయితే ప్రీ ఆర్డర్ చేసి ఇచ్చాము.
ఓకే.
ఒక మనకి ఫిఫ్టీ sarees అట్లా కావాలంటే ఏంటంటే ఒక ఫార్టీ ఫైవ్ డేస్ అట్లా అయితే టైం పడుతుంది. సో ఆ టైం తీసుకొని మంచి క్వాలిటీ sarees ఇవ్వాలి కాబట్టి అంత టైం పడుతుందండి.
హ్మ్. sarees అయితే చూస్తున్నారు కదండి, సేమ్ ప్రైస్ అనే చూపిస్తున్నారు. ఏ కలర్ కా కలర్ అన్నట్టుగా చాలా బాగున్నాయి sarees అయితే. మంచి షైనీగా కూడా ఉన్నాయి, ఫ్యాబ్రిక్ ప్యూర్ క్వాలిటీ వస్తది.
నెక్స్ట్ మోడల్ చూద్దామండి.
ఓకే.
ఇది కూడా మనకి పట్టులోనే వస్తుంది.
ఓకే.
పట్టులో మనకి స్క్రీన్ ప్రింట్ అండి.
హ్మ్.
ఇది శారీ మొత్తం మనకి ఇట్లాగా ఫ్లోరల్ డిజైన్ లో అయితే వచ్చేస్తుంది. ఇది శారీ మొత్తము. ఇదేంటంటే ఇట్లా మనకి వన్ ఫిఫ్టీ బార్డర్ అంటామండి. ఇది మంగళగిరిలో ఇదంతా టెంపుల్ జరీ.
హ్మ్. ఓకే.
సో ఇదేంటంటే బోత్ సైడ్స్ మనకి బార్డర్ అయితే వస్తుంది, అంటే సేమ్ లెంత్ రాదు.
హ్మ్.
ఇక్కడేమో మనకి వన్ ఫిఫ్టీ బార్డర్ వస్తుంది, ఇది వచ్చేటప్పటికి మనకి హండ్రెడ్ బార్డర్ అంటాము.
హ్మ్.
పళ్ళు అయితే మనకి రన్నింగే వస్తుందండి ఈ sarees కి. కాకపోతే మేము ఏం చేసామంటే కొంచెం కాంట్రాస్ట్ గా ఇట్లాగా ప్రింట్ అయితే చేయించాము.
ఓకే.
ఇది మనకి స్క్రీన్ ప్రింట్ వస్తుంది.
హ్మ్.
బ్లౌజ్ చూడండి ఎంత బాగా వచ్చిందో.
చాలా బాగుందండి బ్లౌజ్ అయితే, స్మాల్ డిజైన్ తో ఇచ్చారు.
శారీకి బ్లౌజ్ మంచిగా చాలా కాంట్రాస్ట్ గా వచ్చింది చూసారా. మంచిగా డార్క్ కలర్ అయితే శారీ వచ్చింది, దానికి లైట్ కలర్ కాంట్రాస్ట్ లో అయితే బ్లౌజ్ వచ్చేసింది.
హ్మ్. అవును.
ఇది sarees కాస్ట్ మనకి ఎయిటీన్ హండ్రెడ్ అయితే పడుతుందండి.
ఓకే.
ఎయిటీన్ హండ్రెడ్ కూడా మనకి ఏంటంటే కస్టమర్ ప్రైస్ అండి. హోల్సేలర్స్ అట్లాగే ఇంటి దగ్గర సేల్ చేసుకునే వాళ్ళు రీసెల్లర్స్ ఉంటే స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అవ్వండి. సో కాంటాక్ట్ అయితే ఏంటంటే వాళ్ళకి మంచి ప్రైస్ అనేది ఇస్తాం, ఎందుకంటే వాళ్ళు కూడా సేల్ చేసుకోవడానికే కదా కొనుక్కునేది.
అవును.
సో వాళ్ళ కోసం అయితే మంచి ప్రైస్ ఇస్తాము. ఇది వచ్చేటప్పటికి మనకేంటంటే పిచ్వై ప్రింట్ లా వస్తుందండి.
హ్మ్.
ఈ కౌ ఇదంతా ప్రెసెంట్ బాగా trending ఉంది కదా.
ఓకే. అవును.
సో ఇది మనకి పళ్ళు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. ఇవన్నీ కూడా ఏంటంటే మనము స్పెషల్ గా డిజైన్ చేయించుకుంటామండి ఈ sarees అన్నీ కూడా. మనం ప్లెయిన్ sarees చేయించుకొని వాటి మీద ఇట్లాగా స్క్రీన్స్ తయారు చేయించుకుని స్క్రీన్ ఈ డిజైన్ స్క్రీన్స్ అన్ని మనం తయారు చేయించుకొని అప్పుడు ప్రింటింగ్ అయితే వేయించుకుంటాము. ఇది చూసారా బ్లౌజ్
వావ్! చాలా బాగా ఇచ్చారండి బ్లౌజెస్ కూడా ప్రతి దానికి.
చాలా బాగా వచ్చింది. ఇదేంటంటే ఇంకా వర్క్ చేయించుకునే పని లేకుండా బుటీస్ వచ్చాయి కాబట్టి సరిపోతుంది.
హ్మ్.
నెక్స్ట్ ఈ కలర్ చూసారా ఎంత బాగా వచ్చిందో. మంచిగా డార్క్ షేడ్స్ ప్రిఫర్ చేసే వాళ్ళకి ఇట్లాంటి కలర్స్ చాలా బాగా నచ్చుతాయండి.
అవును. మంచి మంచి కలర్స్ ఉన్నాయండి.
ఇది పళ్ళు అండి. పళ్ళులో మనకి ఇట్లాగా జరీ లైన్స్ అయితే వచ్చేసింది, దాని మీద మనకి ఈ ప్రింట్ అయితే వచ్చిందండి.
అవును. పళ్ళు కూడా చాలా రిచ్గా ఇచ్చారండి.
ఇది బ్లౌజ్. So అన్నిటికీ కూడా బ్లౌజ్ మనకి ఇట్లా బుటీస్ అయితే వచ్చేసినాయి.
okay.
ఇది ఆరెంజ్ కలర్. సో ఇవేంటంటే నేను స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, అన్నీ కూడా ఓపెన్ పిక్స్ అనేవి షేర్ చేస్తాను.
హ్మ్. ఓకే.
ఇది శారీ అండి, మంచి మంచిగా అసలు ఎక్సలెంట్ కలర్స్ అయితే ఉన్నాయి. ఇది మనకి గోల్డ్ జరీలో వస్తుంది. కలర్ చూసారా, మంచిగా గ్రే కలర్ అండి, చాలా బాగుంది. పళ్ళు మాత్రం ఇట్లా ఆరెంజ్ కలర్ వచ్చింది. మంచి కాంబినేషన్స్ అండి. మన దగ్గర ఏంటంటే sarees మంచి క్వాలిటీ వస్తాయి. సో ఆ క్వాలిటీని బట్టే ప్రైస్ అనేది ఉంటుంది. చాలా మంది ఏంటంటే ఆ క్వాలిటీ వేరియేషన్ అనేది చెప్పరండి.
ఓకే. హ్మ్.
సో దానివల్ల ఏంటంటే కస్టమర్ ప్రైస్ తక్కువ కదా అని చెప్పని అనుకుంటారు. ఇది చూడండి, లైట్ గ్రీన్ పిస్తా గ్రీన్ కి సమ్ రేడియం కలర్ లో అయితే ఉంది. ఇది పళ్ళు.
సేమ్ అలాగే ఇది బుటీస్, ఇది బ్లౌజ్.
ఓకే.
ఇవన్నీ కూడా ప్రెసెంట్ అయితే చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారండి.
హ్మ్.
ఎయిటీన్ హండ్రెడ్ కి పెట్టుబడి sarees కి ఏంటంటే చాలా ఎలిగెంట్ గా ఉంటాయి sarees.
హ్మ్.
మంచిగా బార్డర్ ఉంది, ప్రింట్ ఉంది, మంచిగా రిచ్ పళ్ళు లాగుంది కాబట్టి ఎవరికన్నా టూ థౌజండ్ లోపు అట్లా పెట్టుకోవాలనుకుంటారు కదా, వాళ్ళకైతే బెస్ట్ ఆప్షన్ అండి. ఇది చూడండి, లోటస్ ఇట్లా క్రీపర్స్ వచ్చింది, చాలా బాగుంది. ప్రింట్లు అన్ని కూడా మన దగ్గర చాలా యునిక్ గా ఉంటాయండి. ఇందులో ఇంకొకటి ఏంటంటే బ్లాక్ కూడా లేదు sarees లో, మాక్సిమం బ్లాక్ అనేది లేదు కాబట్టి పెట్టుబడులకు చాలా బాగా యూస్ఫుల్ గా ఉంటాయి.
హ్మ్. అవును.
మనం ఏంటంటే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా మన దగ్గర అవైలబుల్ గా ఉందండి. కొంతమంది ఏంటంటే కస్టమర్స్ వీడియో కాల్ చేస్తారు కదా షాప్ కి రాలేని వాళ్ళు, వాళ్ళ కోసం ఏంటంటే ఒక స్పెసిఫిక్ టైంలో అనేది వీడియో కాల్ చేస్తాము.
అవునవును.
వాళ్ళకి కావాల్సిన మోడల్స్ వాళ్ళ బడ్జెట్ రేంజ్ లో అయితే చూపిస్తాము.
ఓకే.
సో వాళ్ళైతే అట్లా బుక్ చేసుకోవచ్చు.
హ్మ్.
కాకపోతే కొంచెం ఒక నంబర్ ఆఫ్ sarees కావాలనుకునే వాళ్ళు వీడియో కాల్ చేస్తే ఏంటంటే కొంచెం మాకు వాళ్ళకి బాగుంటది. ఎందుకంటే వన్ ఆర్ టూ sarees కోసం అయితే వాళ్ళు వీడియో కాల్ మాకు కూడా కొంచెం కష్టంగా ఉంటది కదా. సో బల్క్ అట్లా ఒక ఫైవ్ సిక్స్ sarees కావాలనుకునే వాళ్ళు, అలాంటి వాళ్ళు వీడియో కాల్ చేస్తే ఏంటంటే చూపిస్తాము, మీకు కూడా యూస్ఫుల్ గా ఉంటుంది వీడియో కాల్ చేసినందుకు.
అవును.
టూ మోడల్స్ పట్టులో చూసాం కదండి. ఇప్పుడు నెక్స్ట్ మోడల్ మనం cotton sarees లో చూద్దాము.
ఓకే.
ఇది చూసారా, అందరికి బాగా తెలుసు కదా, కలంకారీ కాటన్ ఫ్యాబ్రిక్ చూడండి ఒక్కసారి ఎంత స్మూత్ గా ఉంటుందో చూడండి, ఎంత సాఫ్ట్ గా ఉంటుంది.
కలంకారీ. అవును. క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంటాయండి. నియర్ బై ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్కి విజిట్ చేయండి.
మనకి మంచి మంచి ఎప్పుడు కలంకారీ అనేది ఎప్పుడు ట్రెండే అండి, అది అనేది అసలు అవ్వదు.
అవును.
ఇది పళ్ళు అండి. బ్లౌజ్ మనకి ఇట్లాగా క్రీమ్ బేస్ తో ఇట్లా అయితే
వావ్! బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
శారీ మనకి ఫస్ట్ క్వాలిటీ చూసుకోండి.
అవును.
కస్టమర్స్కి ఎవరైనా చెప్పేది అదే, క్వాలిటీ చూసుకోండి. ఇప్పుడు ఫిఫ్టీ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా ఉంది అని ఏం అనుకోకండి, ఎందుకంటే క్వాలిటీని బట్టే ప్రైస్ ఉంటుంది.
అవును.
సో ఇవేంటంటే మన దగ్గర ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. కలంకారీ ప్యూర్ కాటన్, మంచిగా సాఫ్ట్గా ఉంది ఫ్యాబ్రిక్ కూడా.
హ్మ్.
ఇవన్నీ ఏంటంటే నేను ఓపెన్ చేసి చూపించట్లేదు, జస్ట్ కలర్స్ చూపిస్తున్నాను. ఇవి ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, వాళ్ళకి ఖచ్చితంగా పిక్స్ అయితే షేర్ చేస్తామండి. చూడండి మంచిగా ఇట్లా ఇక్కత్ స్టైల్లో, ఈ వేవ్స్ డిజైన్లో అట్లా అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అండి వచ్చినాయి మొత్తము.
హ్మ్.
ఏ శారీ చూసినా కూడా యూనిక్ డిజైన్స్ అయితే కనిపిస్తున్నాయి కదండి. మీకు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అయితే చేస్తారు.
ఇది చూడండి, ఫ్యాబ్రిక్ మాత్రం the best అండి. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ క్వాలిటీ కంప్లీట్గా మంచి క్వాలిటీ కావాలి, హ్యాండ్లూమ్ sarees కావాలనుకునే వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా మంగళగిరిలో, పాత మంగళగిరిలో మన షాప్స్ని అయితే విజిట్ చేయండి. ఇదిగోండి, ప్రెసెంట్ అయితే twenty five years thirty years వాళ్ళు కూడా కలంకారీ cotton sarees ప్రిఫర్ చేస్తున్నారండి.
అవును.
ఇది చూడండి, ఎవరైనా టీచర్స్ కానీ గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ వాళ్ళకి ఏంటంటే మంగళగిరి sarees నచ్చుతున్నాయి, లైట్ వెయిట్ గా ఉంటున్నాయి, చాలా బ్యూటిఫుల్ గా ఉంటున్నాయి అని చెప్పనేసి.
ఇది చూడండి, బ్లాక్ కలర్ లో వచ్చింది, సూపర్ ఉంది అసలు.
సింగిల్ సైడ్ బార్డర్ వచ్చిందండి ఇది మనకి శారీ.
ఓకే.
పైన ఏం బార్డర్ అయితే లేదు, కింద ఇట్లా అయితే ఉంది. ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, లావెండర్ కి బ్లాక్ కలర్ కాంబినేషన్ చాలా ఎక్సలెంట్ గా ఉంది. సో డిజైన్స్ కూడా చూసారా, అన్ని కూడా యునిక్ డిజైన్సే చూపించాను నేను, చాలా బాగున్నాయండి.
అవును.
ఇది మనకి కాస్ట్ అయితే ఎయిట్ ఫిఫ్టీకి వస్తుందండి. హోల్సేలర్స్ రీసెల్లర్స్ ఎవరైనా ఉంటే వాళ్ళైతే కాంటాక్ట్ అవ్వండి. రీసెల్లర్స్ కాంటాక్ట్ అయితే వాళ్ళని రీసెల్లర్స్ గ్రూప్లో యాడ్ చేస్తాము, వాళ్ళకి డైలీ అయితే అప్డేట్స్ వచ్చేస్తాయి. సో ఈ sarees కావాలనుకునే వాళ్ళు ఇవి స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద నెంబర్ని అయితే కాంటాక్ట్ చేస్తే ఈ కలర్స్ మొత్తము నేను షేర్ చేస్తాను.
ఓకే.
నెక్స్ట్ మోడల్ కూడా cotton sarees అండి. ఇవి కూడా మనకి మంచిగా బడ్జెట్ రేంజ్ లో అయితే ఉంటాయి. ఇక్కత్ స్టైల్ అయితే వస్తుంది ఇదంతా.
హ్మ్.
ఇందులో ఏంటంటే కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్ వస్తాయి.
ఓకే.
ఇది పళ్ళు, ఇదే పళ్ళు వచ్చిందే బ్లౌజ్ వస్తుందండి. శారీ అంతా ఇట్లాగా బ్లూ కలర్ లో వచ్చింది.
ఓకే. హ్మ్.
ఇవి కాస్ట్ అయితే నైన్ హండ్రెడ్ అండి కస్టమర్ ప్రైస్. ఇది చూడండి, చాలా బాగుంటాయండి sarees మాత్రం. ఇలాంటివి పెట్టుబడులకు మాత్రం మంచి ఆప్షన్, చాలా బాగుంటాయి sarees. అంటే ఇంకా ఇవే కాదు, మన దగ్గర పట్టులోనే నంబర్ ఆఫ్ వెరైటీస్ అయితే ఉంటాయండి.
ఓకే.
బుటీస్, కంచి బార్డర్, ఇంకా వేవ్స్ డిజైన్, కుప్పడాలు. మంగళగిరిలో కుప్పడం sarees కి వన్ స్టాప్ డెస్టినేషన్ మన ధనలక్ష్మి చేనేత వస్త్రాలయం అండి, అందులో డౌటే లేదు. మీరు ఒకసారి మా షాప్కి వచ్చి కుప్పడం sarees చూడండి, మంగళగిరిలో ఎక్కడ అయితే దొరకవు అవి. అవేంటంటే మనకి మంచి క్వాలిటీ, చాలా మంచి క్వాలిటీ అండి. కుప్పడం sarees వచ్చేటప్పటికి మనకి starting four thousand five hundred నుంచి ఉంటాయి, అవి టెన్ థౌసండ్ దాకా అయితే ఉంటాయి. సో sarees అంతా ఏంటంటే రిచ్ పళ్ళు వచ్చి బుటీస్ వచ్చి సో అవన్నీ కూడా నేను ఇంకొక వీడియో అయితే చేస్తాను. సో అంటే జస్ట్ మీ ఇన్ఫర్మేషన్ కోసం అయితే చెప్తున్నాను. సో మా దగ్గర ఈ ఇలా యునీక్ మోడల్స్ అయితే అన్నీ ఉంటాయండి. అన్నీ కూడా కంప్లీట్ గా హ్యాండ్లూమ్వే ఉంటాయి, పవర్ లూమ్ కూడా ఉంటాయి. కాకపోతే ఎయిటీ పర్సెంట్ ఏంటంటే హ్యాండ్లూమే ఉంటాయి. కస్టమర్స్ ఏంటంటే మాకు కొన్ని హ్యాండ్లూమ్ వద్దండి, పెట్టుబడులకు పవర్ లూమ్ కావాలంటారు, అట్లాంటివి కూడా అయితే అన్నీ ఉంటాయి.
ఓకే, విన్నారు కదండి, ఓన్లీ వీడియోలో చూపిస్తున్న కలెక్షనే కాదు, చాలా కలెక్షన్ అయితే అవైలబుల్ ఉంటుందండి. నియర్ బై ఉన్న వాళ్ళు షాప్ కి విజిట్ చేయండి. విజిట్ అవ్వలేని వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఇస్తున్నాం కదా, ఆ నెంబర్ కి కాంటాక్ట్ అయ్యంటే త్రూ వీడియో కాల్ ద్వారా కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు.
ఇంకా మన దగ్గర డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి. పట్టువి కాటన్ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి. అట్లాగే దుపట్టాస్ అంటే ఓనీలు, డిజిటల్ ప్రింట్ దుపట్టాస్ వస్తున్నాయి కదా బాగా, సో అవన్నీ ఉంటాయి. అట్లాగే ఓనీలు, పిల్లలకి లెహెంగాస్, పెద్దవాళ్ళకి లెహెంగాస్, ఇట్లా ఒక్కటి కాదు అన్ని చాలా యునీక్ మోడల్స్ అయితే ఉంటాయి. బ్లౌజ్ పీసెస్ ఉంటాయండి పెట్టుబడులకి. ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి మన దగ్గర బ్లౌజ్ పీసెస్. ఇవన్నీ కూడా ఏంటంటే నేను జస్ట్ మీకు శాంపిల్ కోసం అయితే చూపించాను. ఇవన్నీ మన దగ్గర ఈ cotton sarees ఇట్లాంటివన్నీ ఎప్పుడు మన దగ్గర థౌజండ్ sarees అనేవి రెడీగా ఉంటాయండి. ఈ ఇక్కత్ మోడలే కాదు, ఇంకా చెక్స్ వస్తాయి, ప్లెయిన్స్ వస్తాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ లో థౌజండ్ లోపు పెట్టుబడి sarees ఎవరికన్నా కావాలంటే మాత్రం ఖచ్చితంగా వాళ్ళకి మంచి మంచి మోడల్స్ అయితే ఇస్తాము. అట్లాగే కలంకారీ ఫ్యాబ్రిక్ ఉంటది, ఇక్కత్ ఫ్యాబ్రిక్ ఉంటది. ప్రెసెంట్ మంగళగిరిలో డిజిటల్ ప్రింట్ బ్లౌజెస్ బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, అవి కూడా మన దగ్గర అయితే అవైలబుల్ గా ఉంటాయి. సో ఎవరికైనా కావాలంటే స్క్రీన్ మీద నంబర్ని అయితే కాంటాక్ట్ చేయండి, లేదా ఒకసారి షాప్ ని విజిట్ అయినా కూడా ఓకే అండి. స్క్రీన్ మీద నంబర్ని కాంటాక్ట్ అవ్వండి, లొకేషన్ అని వాట్సాప్ చేస్తే మేమైతే లొకేషన్ షేర్ చేస్తాము, మీరు ఈజీగా అయితే వచ్చేసేయచ్చు.